నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం తంగళ్ళపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచారంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పేర్యాల రవీందర్ రావు, మండల పార్టీ అధ్యక్షులు పెరుగు నరేందర్ రెడ్డిలు పాల్గొని ఇంటింటా తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. అలాగే ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అబద్ధాల హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, దేవుండ్ల పేరుతో రాజకీయం చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి ఓట్లతో బుద్ధి చెప్పాలని, ఎంపీగా బోయిన్పల్లి వినోద్ కుమార్ని గెలిపిస్తే జిల్లా, జిల్లాలోని నియోజకవర్గం, నియోజకవర్గంలోని గ్రామాలు మరింత అభివృద్ధి అవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ఎంపీటీసీ కోనశేఖర్, గ్రామ శాఖ అధ్యక్షులు కొత్తూరు రాజేందర్, పార్టీ మండల కోశాధికారి పిల్లి సంపత్ కుమార్, PSS director Kotturu Manohar, senior నాయకులు బండమీది రాజమౌళి, మాజీ ఎంపీటీసీ చుంచు శ్రీనివాస్, విద్యార్థి విభాగం మండల అధ్యక్షులు సైఫుద్దీన్, యువత అధ్యక్షులు తిప్పరబోయిన భాస్కర్, విద్యార్థి విభాగం అధ్యక్షులు పర్వేద రామ్, చుక్క సురేష్, చిగిరి రాజమల్లు, పిల్లి లక్ష్మణ్, నరసింహారెడ్డి, కమ్మర్ లింగమూర్తి, కొత్తూరు కనకయ్య, శ్రీరాముల రాజయ్య, కోనవేని బాలకిషన్, రేవోజు రాజు, బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తంగళ్ళపల్లి గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను రవీందర్రావు, నా కోహెడనే, దూరమేమి కాదు, పక్కపొంటి కోహెడ గ్రామము. చిన్నప్పటి నుంచి కోహెడలోనే ఉన్న, తంగళ్ళపల్లి కూడా చిన్నప్పుడు నిక్కర మీద వచ్చి ఇక బాగున్నప్పుడు మర్చిపోయేది. మనకు 5 నిమిషాలు, 5 నిమిషాలు మాట్లాడతాను నేను, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టను, 5 నిమిషాలు మాట్లాడతాను. తెలంగాణ రాష్ట్రము
తెచ్చినా ఒక 500 కంటే ఎక్కువ చేయకపోతారు అంతే.
ఇవాళ వట్టిగా కేసీఆర్ను నీ పెన్షన్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇంకా అట్లా చాలా ఉంది. 4000 ఇస్తాను, ఇంతవరకు 4000 ఇస్తాను. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అనేది మీకు అందరికీ తెలుసు. కళ్యాణ లక్ష్మికి వెనకట మన జిల్లా పేదోళ్ళ ఇళ్ళ పెళ్ళి అయితే ఇంటింటికి కట్నం వేసుకుంటే 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు వేసుకుని అందరికి కలిసిన పైసలు అయితే అవి అక్కడికి వస్తుండే. ఏది ఎలక్షన్ మన ఏది పెళ్లి కట్నం అప్పటిదే మంచిగుండే కదా. ఇప్పుడు అది అంత ఇబ్బంది అవుతుందని చెప్పి, ఆయన ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక ఆడపిల్లకని చెప్పి ఒక 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి. ఆయన చేసి సర్పంచ్ తులం బంగారం ఇస్తానంగానే మీరు అంత వదిలేదు.
ఇంకా 4 రోజులు అయితే ఈ 1,16,000 కూడా పోతాయి. ఆయన బడ్జెట్.
నాయకత్వం. జై తెలంగాణ. నాయకత్వం. నాయకత్వం. జై తెలంగాణ.